Hi hello welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఆ, ఈ రోజు వచ్చేసి మీరు తమ్నెల్లో చూసినట్టు ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి ఆనుకున్నటువంటి ఆ, శ్రీనిధి ఎన్క్లేవ్ వారి జయభేరి వెంచర్ అయితే ఈరోజు అయితే మీకైతే చూపించబోతున్నాను. టోటల్గా జయభేరి అనేది ఎన్ని ఎకరాల్లో ఉంటుంది, ఫేజ్ వన్ ఎన్ని ఎకరాలు, ఫేజ్ టూ ఎన్ని ఎకరాలు, ఫేజ్ వన్లో గజం అనేది ఎంత పె- ఆ, ఎంత ప్రైస్ పెట్టారు, టోటల్గా ఫేజ్ వన్ ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ టూలో ఎంత ప్రైస్ పెట్టారు, ఫేజ్ టూ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది అనేది ఆ టోటల్ ఓవరాల్గా ఈ వీడియో అయితే ఫుల్ క్లారిటీతో ఆ, మీకైతే ఉంటుందండి. కంపల్సరీగా నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. కంపల్సరీగా టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి అయితే వీడియో కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ, ఎట్- ఆ, ఎన్ని ఆ, ఆ పనులు అనేది నాకు వచ్చినా కానీ కంపల్సరీగా వీడియోస్ అనేది మాత్రం అప్లోడ్ చేయడంలో మాత్రం ఎక్కడ కూడా నేను తగ్గను, కంపల్సరీగా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ, కాబట్టి ఆ, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తూ లైక్ కానీ షేర్ కానీ మీ యొక్క తోటి మిత్రులకి అందరికి కూడా నా ఛానల్ని షేర్ చేస్తూ ఉంటే ఇంకా నాకు కొంచెం ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా నాకు చేయాలనే ఆ, తపన, ఇంకా నా చూ చూస్తున్నారు, ఇంకా నేను మంచి మంచి వీడియో చేయాలనేది నాకు కొంచెం బూస్టింగ్ అనేది కలుగుతుంది. కాబట్టి కంపల్సరీగా మీరు పరోక్షంగా ఆ, ప్రత్య ప్రత్యక్షంగా నాకైతే సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఆ, నా నెక్స్ట్ వీడియో వచ్చేసి కూడా మన ఇదే దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఉన్నటువంటి ఆవని వెంచర్ అయితే ఉంటుందండి. ఆ, ఆవని వెంచర్ అనేది టోటల్గా ఎల్పి నెంబర్ రీసెంట్గా వచ్చింది. టోటల్గా అసలు ఎన్ని ఎకరాలు ఉంటుంది ఏంటనేది కూడా క్లియర్గా ఉంటుంది. ఈ ఆవని చేసిన ఓనర్ గారే మనకి ఇంకో ఆ, గజం వచ్చేసి ఏడు లక్షలు పెట్టారు. అది ఎక్కడ పెట్టారు ఏందనేది కూడా ఆ, రెండు వందల గజాలు ఏడు లక్షల్లోనే ఉంటుంది. టోటల్గా అది ఎక్కడ ఉంటుంది అనేది కూడా ఆ వీడియో కూడా షేర్ ఆ వీడియో కూడా షూట్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరు ఇవన్నీ మీకు నోటిఫికేషన్ రావాలంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆ, మీరు ఉంటేనే మాత్రమే నోటిఫికేషన్ రూపంలో అయితే మీకైతే అందుతుంది. ఇంకా నేను చాలా ఉన్నాయండి నేను ఈ వీడియో చేయాల్సింది. ఆ, మన ఇల్లందు రోడ్లో పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్ ఉంది. అలానే మన మహిబాద్ రోడ్లో మన ఆంజనేయ ప్రసాద్ గారి గరికపేట ఆంజనేయ ప్రసాద్ గారి వెంచర్ ధరణి టూ ఉంది. ఇటు వైరా రోడ్లో ఇండోకత్తర్ లోపల ఇంకొక ప్రాజెక్ట్ ఉంది, పదివేల మూడు వందలు పదివేల ఐదు వందల్లో టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఒక వెంచర్ ఉంది మా భూమి అని చెప్పేసి. ఇట్లా చాలా ప్రాజెక్ట్స్ అయితే ఆగిపోయినాయి. నేను షూట్ చేసే చాలా వర్క్ ఉంది కాబట్టి రెగ్యులర్గా అయితే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఆ, మీకైతే కంపల్సరీగా ఒక అవగాహన అయితే కల్పిస్తాను. కాబట్టి ఆ, నా ఛానల్ని కంపల్సరీగా నా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే మనం ఆ వెంచర్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి సూర్యాపేట దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే హైవేకి ఆనుకునే ఉంటుంది. ఆ, దీంట్లో ఆ phase one, phase two, phase three ఇలా ఆ ఫేజ్ లాగా డివైడ్ చేయడం జరిగింది. ఆ ఫేజ్ వన్ ఎన్ని ఎకరాలు, ఫేజ్ టూ ఎన్ని ఎకరాలు, ఆ ఫేజ్ వన్లో ప్రైస్ ఎంత పెట్టారు, ఫేజ్ టూలో ప్రైస్ ఎంత పెట్టారు అనేది క్లియర్గా అయితే మనం లోపలికి వెళ్ళిన తర్వాత మీకైతే ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన పాత వీడియో ఏమన్నా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తా అండి. అసలుకి వెంచర్ ఎలా ఉంది, ఆ, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఆ, ఏ స్టేజ్లో ఉంది, ఎలా వర్క్ అనేది ఎంత స్పీడ్గా అయిపోయిందో మీకు అనేది తెలుస్తుంది. ఓకే అండి, మనం అయితే లోపలికి వెళ్దాం.
ఆ, ఇప్పుడైతే నేను ఆ, వెంచర్ లోపలికైతే రావడం జరిగిందండి. ఇది మీకు ఎంట్రన్స్ ఆర్చి అనమాట. ఇందాక నేను ఎంట్రన్స్ ఆర్చి దగ్గర ఉండి మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు లోపలికి రావడం జరిగింది.
ఇది ఓవరాల్గా వెంచర్ వ్యూ అనమాట. ఈ వెంచర్ మొత్తం చూపించాలంటే ఇలా నార్మల్గా చూపిస్తే మీకు అర్థం కాదు, కానీ మీకు డ్రోన్తో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది టోటల్గా అసలుకి ఆ వెంచర్ వ్యూ ఎలా ఉంది, ఆ డెవలప్మెంట్స్ ఏందనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. రోడ్డుకి ఎంత దగ్గర ఉంది అనేది కూడా క్లియర్ అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి ఆ డ్రోన్ వీడియో చూసిన తర్వాత మిగతాది మాట్లాడుకుందాం. ఓకే, చూసారా డ్రోన్ విజువల్స్ వల్ల ఆ వీడియో అనేది ఎంత క్లియర్గా క్లారిటీగా అనేది మనకు అర్థమవుతుందో. ఇది వచ్చేసి కంపెనీ నుంచి సేకరించిన వీడియో అండి. నేను కూడా త్వరలో డ్రోన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే ఇది మొత్తం కూడా సెవెంటీ ఏకర్స్ అండి. మీకు ఫేజ్ వన్ వచ్చేసి forty five acres, phase two వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఏకర్స్ అనమాట. ఇప్పుడు మీకు ఈజీగా ఫేజ్ వన్ ఎక్కడ అయింది, ఫేజ్ టూ ఎక్కడ అయింది అనేది మీకు ఈ క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను చెప్తాను. ఇక్కడ మీకు ఎస్సీ అని ఉంది చూసారా, రౌండ్ సర్కిల్ గీసి ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం ఫేజ్ వన్ అండి. ఈ ఏరియా మొత్తం కూడా ఫేజ్ వన్ అనమాట. టోటల్గా దీంట్లో ఫ్లాట్స్ అయితే లేవు. ఒకటి రెండు రీసేల్ ఫ్లాట్స్ ఎవరైనా చేసుకుంటుంటే, ఏమన్నా కస్టమర్స్ ఓన్గా రీసేల్ చేసుకుంటే మాత్రం ఉన్నాయి, కానీ కంపెనీ తరపున అయితే ఒకటి రెండు ఏమన్నా ఉంటే ఉంటాయి, అంతకంటే ఎక్కువ లేవు అనమాట. ఇది వచ్చేసి ఫేజ్ టూ అనమాట. ఫేజ్ టూలో అయితే మాత్రం మనకి ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి లోపలికి కూడా ఉన్నాయి, ప్రజెంట్ దగ్గరలో కూడా ఉన్నాయన్నమాట. ఇది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఫేజ్ వన్ వచ్చేసి నలభై ఐదు ఎకరాల వెంచర్ అండి. ఫేజ్ టూ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఏకర్స్, మొత్తం సెవెంటీ ఏకర్స్ దాకా ఉంటుందండి వెంచర్ వచ్చేసి. టోటల్గా మీకు ప్రైజెస్ వచ్చేసి దీంట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మీకు చూసుకున్నట్లయితే అన్నీ కూడా ఆ డ్రైనేజ్ కానీ కూడా మీ అంతా కూడా ఫార్టీ ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇదంతా కూడా మీరు చూసుకున్నట్లయితే మీరు క్లియర్గా ఇంటర్నల్ ఏమో మనకి థర్టీ త్రీ ఉంటుంది. ఇది మెయిన్గా మెయిన్ రోడ్స్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఒకసారి మీరు గమనించగలరు. మీకు దీంట్లో ప్రైజెస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ మీకు వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది చూసారా. ఈ వాటర్ ట్యాంక్ బ్యాక్ సైడ్ దాని పక్కన అయితే మాత్రం six thousand five hundred, six thousand seven hundred అట్లున్నాయండి prices వచ్చేసి. ఈ ఫేజ్ టూలో కూడా మనకి ప్రైస్ వచ్చేసి మనకి seven thousand, seven thousand five hundred అలా ఉన్నాయండి. ఈ ఫేజ్ వన్లో కూడా మనకి ప్రైజెస్ వచ్చేసి eight thousand, eight thousand two hundred, seven thousand eight hundred అట్లా ఉన్నాయి. అంటే ఎవరి రిక్వైర్మెంట్ ప్రకారంగా వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అయితే మాత్రం సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఆ ప్రైస్కి. ఫేజ్ టూ ప్రైస్ కూడా ఫేజ్ వన్కి కూడా అమ్ముకునే వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి అమ్ముకుంటున్నారు అంతే తప్ప ఏమీ లేదు. ఇక్కడ ఫేజ్ కంపెనీ ప్రకారం అయితే మాత్రం ఇది eight thousand eight thousand eight thousand two hundred అట్లా ఉంటుందండి ఫేజ్ టూ ప్రైజెస్ వచ్చేసి.
మనకి ఇది ఫేజ్ వన్ ఫేజ్ టూ అయితే మాత్రం మనకి seven thousand seven thousand five hundred అలా ప్రైస్ ఉన్నాయన్నమాట ప్రజెంట్గా. అంటే ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి దీంట్లో కూడా కొంతమంది సెవెన్ థౌసండ్ కూడా అమ్ముకునే వాళ్ళు
అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. అంటే రిక్వైర్మెంట్ బట్టి, అంటే వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి ఫ్లాట్స్ అనేది సేల్ చేసుకోవడం జరుగుతుందండి. అంటే ఫేజ్ వన్ ఫేజ్ టూ కాకుండా ఫేజ్ టూలో ఉన్న ప్రైస్ కూడా ఫేజ్ వన్లో కూడా అమ్ముకుంటున్నారు. వాళ్ళ యొక్క పిల్లల చదువుకు కానీ హెల్త్కి కానీ ఏదైనా ఎమర్జెన్సీగా వాళ్ళు కొనే కస్టమర్ ఎవరైనా ఉంటే ఆ ప్రైస్ కూడా తీసేస్తున్నారనమాట. కాబట్టి overall phase one phase two అనేది కాకుండా కంపెనీ ప్రైస్ ఒకలా ఉన్నాయి, కస్టమర్స్ అమ్ముకునేది ఒకలాగా ఉందన్నమాట. ఫేజ్ టూ వరకు కూడా చాలా అంటే చాలా స్పీడ్గా నడుస్తుంది. వెంచర్ వెంచర్ యొక్క డీటెయిల్స్ ఓవరాల్గా ఇదే అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి నాకు కాల్ చేయగలరు.
ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన ఖమ్మం దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఆనుకున్నటువంటి శ్రీనిధి ఎన్క్లేవ్ వారి జయభేరి వెంచర్ అండి. టోటల్గా ఫేజ్ వన్ ఫేజ్ టూ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, టోటల్గా అసలుకి గజం అనేది ఏ ప్రైస్లో పెట్టారు, టోటల్ డెవలప్మెంట్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయిందని ఈ వీడియో ద్వారా మీకైతే పూర్తిగా అయితే ఒక అవగాహన అయితే కలిగిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇదే దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఆనుకున్నటువంటి ఆమ్ని వెంచర్ని అయితే షూట్ చేయబోతున్నాను. అలాగే నా నెక్స్ట్ వీడియో వచ్చేసి దాని తర్వాత కూడా మనకి రెండు వందల గజాల్లో కేవలం ఏడు లక్షలకు మాత్రమే అనేది మనకి ఫ్లాట్ అనేది దొరకడం జరుగుతుందండి. అది ఎక్కడ అనేది టోటల్గా ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఏందనేది ఈ వీడియోలో నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇవన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you so much. మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much. జై హింద్.